కేవలం టీజర్ ట్రైలర్తో అంచనాలు పెంచేసిన సినిమా gaami. ఆరేళ్ల తర్వాత ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన gaami రిజల్ట్ ఏంటి? ప్రేక్షకులను మెప్పించే రేంజ్లో ఉందా? ఈ సినిమా రివ్యూ తెలుసుకుందాం. gaami కథ విషయానికి వస్తే శంకర్ మనుషులకి దూరంగా ఓ అఘోరా ఆశ్రమంలో జీవిస్తూ ఉంటాడు. అతనికి హ్యూమన్ టచ్ పడదు. అయితే అఘోరాలు అంతా అది శివుడి శాపమని, శంకర్ ఆశ్రమంలో ఉంటే మంచిది కాదని అతన్ని ఆశ్రమం నుండి బయటికి పంపించేస్తారు. తనని పదిహేనేళ్ల క్రితం ఆ ఆశ్రమంలో వదిలేసిన కేదార్ బాబాని వెతుక్కుంటూ ప్రయాగ్రాజ్ చేరుకుంటాడు శంకర్. తన వివరాలు తెలిసిన కేదార్ బాబా అప్పటికే చనిపోయి ఉంటాడు. అయితే ఆయన పోతూ పోతూ శంకర్ సమస్యకి సమాధానంగా త్రివేణి పర్వతాల్లోని మాలీ పత్రాల గురించి వివరాలు పొందుపరిచి కన్నుమూస్తాడు. బాబా శివుడి నుంచి ఆ వివరాలు తెలుసుకున్న శంకర్ మాలీ పాత్రలని పొందాడా లేదా? ఆ ప్రయాణంలో అతడికి జాన్వి ఎందుకు కలిసింది? చివరికి శంకర్ తనని తాను అన్వేషించుకోగలడా? తన సమస్యకి పరిష్కారం కనుగొన్నాడా లేదా అనేదే gaami కథ. gaami కోసం దర్శకుడు విశ్వాధర్ కాగిత గత ఆరేళ్ల విలువైన సమయాన్ని కేటాయించాడు. అతను ఈ కథని ఎంత నమ్ముంటే ఇంతటి సాహసం చేస్తాడో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తన కథపై విద్యాధర్కి ఉన్న నమ్మకం, ప్రేమే గామికి కొంత బలంగా మారితే మరికొంత శాపంగా మారింది. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఎవరూ టచ్ చేయని పాయింట్ దీనిపై అఘోరా బ్యాక్డ్రాప్ అన్నిటికీ మించి విశ్వక్సేన్ లాంటి సూపర్ ఇంటెన్స్ ఉన్న star, Hollywood range visuals, background score ఓ cinema విజయానికి ఇంతకు మించి ఏం కావాలి? గామిలో ఇవన్నీ ఉన్న కథలో అనవసరపు లేయర్స్ ఎక్కువై స్క్రీన్ ప్లేని స్లో చేసేసాయి. ఇదంతా దర్శకుడికి తెలియకో, అర్థం కాకో, చేతకాకో జరిగిన తప్పిదం కాదు. అతను ఆ స్క్రీన్ ప్లేని బలంగా నమ్మాడు అంతే. ఈ మధ్య కాలంలో వచ్చిన ఏ తెలుగు సినిమా ఇవన్నీ సూపర్ థ్రిల్తో gaami టేకాఫ్ జరిగింది. Hero character establishment, story backdrop అన్నీ మొదటి పది నిమిషాల్లోనే జరిగిపోతాయి.
దీంతో ఓ వండర్ క్రియేట్ చేయబోతున్న మూవీని చూస్తున్నామా అన్న ఫీల్ కలుగుతుంది. కానీ ఇక్కడి నుంచి కథలో మరో లేయర్ వస్తుంది, అక్కడ నుంచి మరో సబ్ లేయర్. ఈ మొత్తం సమయంలో శంకర్ పాత్ర తెరపై కనిపించదు. ఆడియన్స్ మాత్రం శంకర్ నెక్స్ట్ ఏం చేస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా మొత్తం సినిమా అంతా ఆడిటోరియం మూడ్ చెడిపోవటంతో gaami ట్రాక్ తప్పేసింది. కానీ శంకర్ జర్నీతో మాత్రం ఆడియన్స్ కంటిన్యూ అవుతూ వస్తారు. ఇదే గామికి పెద్ద ప్లస్. gaami దర్శకుడిని అందరికన్నా ఎక్కువగా నమ్మిన వ్యక్తి విశ్వక్సేన్. విశ్వక్ యాక్టింగ్లో ఇంటెన్స్ కనిపించింది. ఆరేళ్ల క్రితం విశ్వక్సేన్ ఈ ప్రాజెక్ట్ ఒప్పుకున్నప్పుడు అతను స్టార్ హీరో కాదు. గడిచిన ఈ ఆరేళ్లలో విశ్వక్ ఎంత ఎదిగినా gaami కోసం తాను ఎన్ని చేయాలో ఎంత చేయాలో అంతా చేశాడు. సో ఈ విషయంలో మాస్కా దాస్ని ఎంత పొగిడినా తప్పులేదు. ఇక ఆరేళ్లుగా ఇంతే కష్టపడ్డ మరో వ్యక్తి చాందిని చౌదరి. ఓ ఆడపిల్లగా ఈ సినిమా కోసం ఆమె పడ్డ కష్టం అభినందించదగ్గది. ఇక టెక్నికల్గా చెప్పుకోవాల్సి వస్తే gaami మ్యూజిక్ గురించి చెప్పుకోవాలి. ముఖ్యంగా బీజిఎం అదిరిపోయింది. ఇంత మంచి మ్యూజిక్ అందించిన నరేష్ కుమార్ త్వరలోనే బిగ్ ప్రాజెక్ట్ చేయటం తథ్యం. ఇక సినిమాటోగ్రఫీ అదిరిపోయింది. ఇక విద్యాధర్ కథకుడిగా కాస్త తగ్గినా మేకర్గా మాత్రం పెద్ద ఇంపాక్ట్ ఇచ్చి పడేశాడు. ఇక క్రౌడ్ ఫండింగ్తో చేసిన ఈ సినిమా విజువల్స్ హాలీవుడ్ రేంజ్లో ఉండటం నిజంగా ఆశ్చర్యకరమైన విషయం.